ఆ జబ్బు నీకు వచ్చిందని ఫీల్ అవుతే it is called as a patient's idea of illness అంటారు. కన్వర్షన్ డిజార్డర్లో కావచ్చు, డిసోసియేటివ్ డిజార్డర్లో కావచ్చు, సొమాటోఫార్మ్ పెయిన్ డిజార్డర్లో కావచ్చు, సొమటైజేషన్ డిజార్డర్లో కావచ్చు, న్యూరిస్థీనియాలో కావచ్చు, దాన్ని సైకిస్థీనియా కూడా అంటున్నారు. Illness anxiety disorder హైపోకాండ్రియాలో కావచ్చు, లేని సమస్యలు చాలా వస్తాయి, ఉన్న సమస్యలు 100 రెట్లు పెరుగుతాయి. సొమటైజేషన్, సొమాటోఫార్మ్ డిజార్డర్ నిజంగా నొప్పి ఉంటుందండి, కానీ అది మానసిక కారణాల వల్ల వచ్చిన నొప్పి అది. హైపోకాండ్రిక్ డిజార్డర్లో కానీ సొమాటోఫార్మ్ పెయిన్ డిజార్డర్లో కానీ నొప్పి లేదంటే నొప్పి సంబంధించిన జబ్బులు సంబంధించిన కష్టాలకు సంబంధించిన హార్ట్ అటాక్ సంబంధించిన ఫిట్స్ సంబంధించిన చెవులు వినపడకుండా కళ్ళు కనపడకుండా ఫిట్స్ రావడం, మరొకటి రావడం, ఇంకోటి రావడం, 1,90,000 సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలన్నీ వాళ్ళకు ఉన్న ఎమోషనల్ స్ట్రెస్, ఎమోషనల్ కాన్ఫ్లిక్ట్ ఇవన్నీ కన్వర్ట్ అయ్యి ఒక జబ్బు రూపంలో పెడుతుంది కదా, దాన్ని కన్వర్షన్ డిజార్డర్ అంటారు. పూర్వకాలం దీన్ని హిస్టీరియా అనేవారండి, హిస్టీరియా అనేవారు. ఇవన్నీ మీరు ఆలోచించి కొలిది చించి కొలిది చించి కొలిది నీ ఆరోగ్యం చెరిగిపోతుంది. ఏ డాక్టర్ నమ్ము, సిటీ స్కాన్, ఎంఆర్ఐ అన్నీ ఏ హాస్పిటల్ ఎన్ని ఉన్నాయో అన్నీ అయిపోతాయండి. అసలు విషయం ఏంటంటే నీకున్న శారీరక జబ్బు నిజంగానే ఉంది, బట్ 90% ఏదైతే ఉందో నీ మనసుని హీల్ చేయాలి. Heal the mind, heal the body అని పుస్తకం రాశాను. అందుకే grow healthy wealthy wise app download చేసుకుని, Dr.Krantikar యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ బుక్ దాంట్లో ఉంటుంది. హ్యాపీ లైఫ్ హ్యాపీ బ్రెయిన్. ఇవన్నీ ఏంటంటే శారీరక జబ్బును కవించడానికి psychology ఆఫ్ పెయిన్ అనే బుక్ రాశానండి. చెప్పడానికి మనసును ఎలా వాడుకోవాలి అది ఇంపార్టెంట్. అది సైకోజెనిక్ పెయిన్స్ అంటాం, మనసు సృష్టించే శారీరక జబ్బులు. What the mind causes the mind can cure. మనసు సృష్టించే జబ్బులకి మనసే మందు. శారీరక జబ్బులుకి సంబంధించిన మందులు వాడుకుంటూ మానసిక సంబంధించిన హీలింగ్స్ తీసుకుంటే, థెరపీలు తీసుకుంటే, counseling తీసుకుంటే, సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ తీసుకుంటే మైండ్ యొక్క ప్రభావం వల్ల మీరు డయాబెటీస్కో, బీపీలకో మరొకటికో వాడే మందులు బాగా పనిచేస్తాయి. ఒకటి. నెంబర్ 2, నువ్వు ఎంతకాలంగా తగ్గని పెయిన్లు కానీ, నొప్పులు కానీ, బాధలు కానీ, కష్టాలు కానీ తగ్గడం మొదలు పెడతాయి. It may be cancer, it may be neuropathic pain, it may be irritable bowels, ఏదైనా సరే you can club the both types of methods అనమాట. అటు డాక్టర్ల దగ్గర మందులు వాడుకోవాలి, ఇటు మాలాంటి వాళ్ళ దగ్గర చేసుకోవాలి, రెండు క్లబ్. ఓన్లీ మందుల ద్వారా అయితే జీవితాంతం నువ్వు మందులు మింగే మెషిన్ అయిపోతావు, మందులు మింగే యంత్రాన్ని అయిపోతావు, అలా మింగుతూనే ఉంటావు. మనస్సు వల్ల 90% వీలవుతుంది, మందుల వల్ల 10% వీలవుతుంది. ఇటువంటి జబ్బుల్లో నిజంగా శారీరక జబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ జబ్బులు శారీరక మందులు వాడడం వల్ల కొంత వీలవుతాయి. మనసు స్ట్రెస్, యాంగ్జైటీ, టెన్షన్ తగ్గించుకుంటూ హీలింగ్స్ చేసుకోవడం వల్ల.